నా పిల్లలు ఇద్దరు పిల్లలేమో పాట పాడేవారు, నా కుమారుడేమో కాంగో కొట్టేవారు, నేను వాక్యం చెప్పేవాడిని. నా భార్య నా తల్లి ఇద్దరు కలిసి వాక్యం వినేవాళ్ళు. అది ఒక నెల, 2 నెలలు, 3 నెలలు కాదండి, 3 సంవత్సరాలు. నేనైతే పరిచర్య చాలు చేసినప్పుడు 2012లో నా కుటుంబమే 3 సంవత్సరాలు ఆరాధన చేశాం ఆ పాత మందిరంలో. ఎన్ని సంవత్సరాలు? 3 సంవత్సరాలు. నాకిద్దరు ఆడపిల్లలు, ఒక కుమారుడు, నా యొక్క భార్య. దేవుని బిడ్డలారా, కొన్ని దినాలు నేను వ్యాపారం చేస్తుంటే, వ్యాపారం చేసినప్పుడు కొందరు దైవజనులు వచ్చి వాక్యం చెప్పి పోదురు. కొన్ని దినాలైన తర్వాత దైవజనులు బంద్ అయిపోయారు. తర్వాత దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, నేనేమి చెయ్యాలా ప్రభు అని 21 దినం ఉపవాసం ఉండి దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు నాతో మాట్లాడిన పదం ఏంటంటే, యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయం 2వ వచనములను తోటి దేవుడు నాతోటి మాట్లాడి, నరపుత్రుడా నువ్వు చక్కగా నిలబడు అంటనని. దేవునికి మహిమ కలుగునుగాక. గంటలు గంటలు దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుని బిడ్డలారా, నేను ఎప్పుడు సో దేవుని తొందరపరచలేను, తొందర పెట్టలేను. ఎందుకంటే ఆ మందిరము దాదాపు అంటే ఒక 70-80 మంది పట్టే మందిరంలో మేము ఒక నలుగురమే, మా అమ్మతోటి ఒక ఆరుగురము మేము ఆరాధన చేసుకునే వాళ్ళం. హల్లెలూయా. నా పిల్లలు ఇద్దరు పిల్లలేమో పాట పాడేవారు, నా కుమారుడేమో కాంగో కొట్టేవారు, నేను వాక్యం చెప్పేవాడిని. నా భార్య నా తల్లి ఇద్దరు కలిసి వాక్యం వినేవాళ్ళు. అది ఒక నెల, 2 నెలలు, 3 నెలలు కాదండి, 3 సంవత్సరాలు. ఆమేన్, హల్లెలూయా. అయినా నేను ఎప్పుడు దేవుణ్ణి నేను బాధ పెట్టలేను దేవుని బిడ్డలారు. ఎందుకంటే ప్రభువా నీ చిత్తం, నేను ఎక్కడో ఉన్న నన్ను, ఒక భయంకరమైన వాతావరణంలో ఉన్న నన్ను పిలిచినావు, నీ చిత్తం ఏమై ఉన్నదో నీ చిత్తమే జరగాలి ప్రభువా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, దేవుని యొక్క బిడ్డలమని మనము చెప్పుకుంటూ, మనకెవరు తండ్రి అంటే యేసయ్య అని చెప్పుకుంటూ, మన సొంత నిర్ణయాలు తీసుకొని సొంత ఆలోచనలు చేసి నువ్వు నేను అనుకున్నది జరిగించు, నేను అనుకున్నది చెయ్యు అంటనని దేవుణ్ణి భయంకరంగా మనం బాధ పెట్టే వ్యక్తులుగా ఉంటున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రసంగిలో ఒక మాట ఉంటుంది, ప్రతిదానికి ఒక సమయము కలదు. అర్థమవుతుందా? ప్రసంగిలో ఒక మాట ఉంటుంది, ప్రతిదానికి ఒక సమయం అనేది కలదు.
అందుకోసమే ఆ సమయము ఎవరియ్యాలి, ఎవరు చెయ్యాలి అంటే ప్రభైన యేసుక్రీస్తు చెయ్యాలి. అందరం ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నువ్విచ్చే సమయం కాదు, దేవుడిచ్చే సమయం అనేది మనము తృప్తి చేసుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నా యొక్క ఆ 12 అంటే 2012లో స్టార్ట్ అయిన పరిచర్య దేవుని కృపను బట్టి 3 ఏండ్లయింది. అయ్యా, మరి నీ చిత్తం ఏమై ఉన్నదో, మరి ఇదే ఒక ఆరుగురితోటి నేను జరిగించాలా, నీ ప్రణాళిక ఏమై ఉన్నదో ప్రభు అని నేను ఏమాత్రం అలసిపోకుండా, ఏమాత్రము బాధపడకుండా దేవుని పాదాలు పట్టుకొని క్రమక్రమంగా క్రమక్రమంగా నేను ఆ రీతిగానే వెళ్తున్నప్పుడు దేవుడు గొప్పగా ఈ యొక్క పరిచర్యని ఆశీర్వదించాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. చక్కటి ఆ సంఘ బిడ్డలని, అన్యులని దేవుడు తీసుకొచ్చాడు. అంత దున్నని బీడు భూముల్లాంటి దేవుని పిల్లలని తీసుకొని వచ్చాడు. దేవుని బిడ్డలారా, చక్కటి కుటుంబాలు, చక్కటి బిడ్డలని దేవుడు కృపలో నాకు అప్పచెప్పి ఉంటున్నాడు. అంటే అది దైవ నిర్ణయ ప్రకారంగా ఆగినప్పుడే అది దైవ నిర్ణయం అనేది జరుగుతుంది. దేవుని బిడ్డలారా, ఎప్పుడు సువా తొందరపడకూడదు, ఏ విషయంలో సువా ఆవేశపడకూడదు. దేవుని బిడ్డలారా.